న్యూ ఇయర్ కదా, 2024 బీజేపీ ఇయర్ కదా. 2024 ఈ ప్రపంచంలోనే భారతదేశానికి సంబంధించిన సంవత్సరం. 2024 భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సంవత్సరం. అందుకే హ్యాపీ. మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనమందరము గర్వపడే విధంగా అంతరిక్ష రంగంలో నూతన ప్రయోగాలకు జనవరి 1న వేదిక కావడము, నిన్న జరిపినటువంటి ప్రయోగం విజయవంతం కావడము, ప్రయోగాలకు ISRO ఒక సరికొత్త రికార్డు సృష్టించడం జరిగింది. ఇది మనకందరికీ తెలుసు. ఈ సంవత్సరము గగన్యాన్ సంవత్సరం. 2021లో అమెరికా ఈ తరహా ప్రయోగం చేపట్టడం జరిగింది. అమెరికా తర్వాత భారతదేశంలో ISRO ఈ రకమైనటువంటి ప్రయోగాలకు నిన్న శ్రీకారం చుట్టడము మనమందరం కూడా గర్వపడాల్సిన విషయం. నేను ఈ సందర్భంగా ISRO శాస్త్రజ్ఞులకు తెలంగాణ ప్రజానీకం తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను, అభినందన తెలియజేస్తా ఉన్నాను.